ఈ మధ్య నేను అసలు ఆ సుసీగాడి కానీ, ఆ హమా ఛానల్ కానీ, ఇంకొకటి ఛానల్ కానీ వాళ్ళని చూడటం మానేశాను. వాళ్ళ వ్యక్తిగత వృత్తి కోసం అని చెప్పి నానా రకాల తిప్పలు పడుతుంటారని చెప్పాను కదా, వాటి గురించి కామెంట్ చేయదలుచుకోలేదని. అందుకనే నెల దాటినా కూడా వాళ్ళ ఏ వీడియోల గురించి మనం కామెంట్ చేయలేం. మీకు ఈ లైటింగ్ ఎఫెక్ట్ అనమాట ఇవాళ డిస్కో లైటింగ్ లాగా. మనవాడు ఏం చెబుతున్నాడంటే, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎందుకు వస్తున్నారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఎందుకు తెస్తున్నారు, బాబు గారు ఎందుకు ప్రయత్నిస్తున్నారు, ఎవరు బాబు మరి ఎందుకు ప్రయత్నిస్తున్నారు అంతే. అసలు చాలామందికి చాలామందికి తెలియదు ఇది, చాలామందికి అర్థం కాదు ఇది, చాలామందికి అనుకుంటూ నాయన నస మీద నసబెట్టి ఏం చెప్తాడంటే, ఏవో సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ నలభై ఎనిమిది నలభై ఎనిమిది అనలేదులేండి పాపం, ఎందుకు ఇరవై ఆరు ఉన్నవి. ఆ ఇరవై ఆరు వాటిని గత ప్రభుత్వం వాళ్ళు బెదిరించడం అయితేనేమి, ఇప్పుడే ఎందుకు అనుకోవటం అయితేనేమి అంటూ సాగబీకి సాగబీకి ఏం చెప్తాడంటే, గతంలో ఆయన అన్ని తీసుకొచ్చాను అన్నారు కదా, రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు రావడంతో, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది దాకా రాలేదు అయ్యా, మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏం చేశారయ్యా, మరి ఎవరు అడ్డం పడ్డారయ్యా, కేంద్ర ప్రభుత్వమే అయ్యా, అప్పుడు ఈ ప్రభుత్వమే కదా అయ్యా ఉంది అప్పుడు కూడా, మరి ఎందుకు రాలేదయ్యా? సరే, అంతవరకు ఏదో మధ్యలో ప్రధానమంత్రి మోడీ గారితో విభేదాలతో పాపం దేశ భవిష్యత్తు రాష్ట్ర భవిష్యత్తు కోసం CHANDRABABU గారు బయటకు వచ్చారనుకుందాము. ఇప్పుడు మళ్ళీ అవకాశం వచ్చిందట, ఆయనని తీసుకొచ్చి మళ్ళీ వీటిని పునర్నిర్ మళ్ళీ మొదలు పెడుతున్నారు. దీని ద్వారా ఏంటంటే one year two year time bond పెట్టుకుంటూ నమ్మకం కలిగిస్తూ అంట. ఎవరు చెప్పారు స్వామి, ఎవరు చెప్పారు? నువ్వే ఒకవైపు జగన్మోహన్ రెడ్డి బెదిరించారన్నారు, మళ్ళీ మీరే జగన్మోహన్ రెడ్డి గారు కాదులే, కొంత ఏదైనా ఉండి ఉండవచ్చు, వాళ్లే అంత డెవలప్ అయిన తర్వాత వద్దామనుకున్నారులే అను, నువ్వే సన్నాయి నొక్కు నొక్కుతావు. ఒక క్లారిటీ ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు బెదిరిస్తూ ఈ ఇరవై ఆరు సంస్థలు ఏది కేంద్ర ప్రభుత్వం అధీనంలో ఉన్నటువంటి ఇరవై ఆరు సంస్థలు ఇక్కడ పెట్టకుండా పారిపోయాయి. ఇప్పుడు CHANDRABABU నాయుడు గారు రావడంతోనే వీళ్ళందరూ ఉవ్విళ్ళూరుతూ పురకలు వేస్తూ పురివిక్కిన పురివిప్పిన నెమళ్ళులాగా పరి ఏది పరవాళ్ళు దొక్కుతూ, పరవాళ్ళు కాదులేండి నృత్యం చేసుకుంటూ వానలో వచ్చేస్తున్నారనమాట. ఏది పెట్టుబడులతో సహా కేంద్ర ప్రభుత్వ సంస్థలు అంటావు, మళ్ళీ పెట్టుబడులు అంటావు, వస్తున్నారు కదా. వచ్చిన వాళ్ళందరికట మన మళ్ళీ రాజధాని అమరావతి అని మన మోడీ గారి చేత చెప్పించటానికి అని నాయన ఏడు నిమిషాల వీడియో సత్యా నేను చూడలేక. ఎంతెందుకు సింపుల్గా నరేంద్ర మోడీ గారిని తీసుకురావడం ద్వారా CHANDRABABU నాయుడు గారు అయ్యా మా జోడీ అదిరింది, మా కాంబినేషన్ బెదిరింది, అంతకుముందు ఈసారి బెతకదు బెసకదు, ఇలా భాషలో బెసకదు, అన్నీ కట్టేస్తాం ఇక్కడ అని హామీ ఇవ్వటానికి కదా. నేను చెబుతున్నాను కదయ్యా, మీకు ఇప్పుడు ఎవరు అడ్డు లేరు కదా, ఎందుకు పూర్తి చేయరు మరి? ఎర్రబాలెం దగ్గర రైల్వే లైన్ కోసం అని చెప్పి అన్నారు కదా, ఎందుకు దానికి ఇంతవరకు భూసేకరణ పూర్తి చేయలేకపోతున్నారు? ఎవరు అడ్డుకున్నారు మిమ్మల్ని? ఈ ప్రశ్నలన్నీ వస్తాయి, సుసి వస్తాయి. మధ్యలో ఆ బొందుని ఎందుకు తడుగుతున్నావు? ఆ బొందు అతని పేరు కూడా మర్చిపోతారు. ఏంటి మాకు ఈ కర్మ? ఆపే.